హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి తాటికాయ గారెలు ఎలా వేయాలో చూపిస్తానండి. ఈ తాటికాయ అయితే అన్ని సీజన్స్లో దొరకదండి. రెయినీ సీజన్ ఎండింగ్లో అలాగే వింటర్ సీజన్ స్టార్టింగ్లో మాత్రమే దొరుకుతుంది. ఈ తాటికాయల గారెలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా మరి? దీనికోసం ముందుగా అయితే తాటికాయలు తీసుకోవాలండి. పెద్దవైతే రెండు, చిన్నవైతే ఒక నాలుగు లేదా ఐదు తీసుకోండి. నేనైతే చిన్న చిన్న కాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. నిజం చెప్పాలంటే అండి, తాటికాయలు గారెలు వేయడం చాలా ఈజీ, కానీ దానికంటే ముందు తాటికాయ గుజ్జు తీయడం అనేది చాలా అంటే చాలా కష్టం. అంతకుముందు తెలియక తాటికాయల్ని నానబెట్టి నానబెడితే ఈజీగా వస్తుంది కదా అని చెప్పి గరిటెతో తీసేవాళ్ళమండి. ఇప్పుడైతే అందరూ ఇలా తీస్తున్నారు కదా, జల్లెడతో కానీ లేదా ఏదైనా తురుము తీసే దాంతో తీస్తున్నారు కదా. తురుము తీసే దాంతో కానీ జల్లెడతో కానీ తీయడం చాలా ఈజీ అండి. ఇంకా అందుకే నేను కూడా ఇలా ట్రై చేశాను, చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసింది. నాకైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు తాటికాయ గుజ్జు అయితే వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోనే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం తురుమునైతే తీసుకోవాలి. మీరు బెల్లం తురుమైనా తీసుకోవచ్చు లేదా పంచదార అయినా తీసుకోవచ్చు అండి, కానీ బెల్లం తురుము అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే సూజీ రవ్వ అంటారు చూడండి, అదేనండి ఉప్మా రవ్వ అంటారు చూడండి. ఉప్మా రవ్వని కొంచెం కొంచెంగా తీసుకుని పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా గారెలు వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక two to three tablespoons వరకు డ్రై కోకోనట్ పౌడర్ అయితే తీసుకోవాలండి. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయవచ్చు, కాకపోతే ఇది వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి మొత్తం వేసిన తర్వాత పిండి అనేది మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత పిండినైతే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల ఆయిల్ అనేది చాలా అంటే చాలా తక్కువగా పీలుస్తుంది. మీరు వెంటనే చేస్తే గనక ఆయిల్ ఎక్కువ పీల్చే ఛాన్స్ ఉందండి. తక్కువగా పీల్చాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో ఉంచండి. టైం లేకపోతే అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా ఉంచండి, సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత గారెలు అయితే ఈ విధంగా చేసుకోవాలండి. మీకు చేత్తో వేయడం అలవాటైతే చేత్తో అయినా వేసేసుకోవచ్చు. ఒకవేళ చేత్తో వేయడం రాకపోతే ఏదైనా కవర్కి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే గారెలు ఆయిల్లో వేయండి. అలా అయితేనే బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ బాగా హీట్ అవ్వకుండా గారెలు అయితే వేయకండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే బయట ఫ్రై అవుతుంది కానీ లోపలైతే సరిగ్గా ఫ్రై అవ్వదు. చెప్పడం మర్చిపోయానండి, పిండి కలిపేటప్పుడు మీకు ఫ్లేవర్ కోసం కావాలంటే యాలకుల పొడి యాడ్ చేయండి. నేనైతే ఎలాంటి పౌడర్ అయితే యాడ్ చేయలేదండి, నార్మల్గానే చేశాను. అంతేనండి, తాటికాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ట్రై చేసేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత తినండి. వేడివేడిగా తింటే కొంచెం చేదుగా ఉంటుంది. చల్లారిన తర్వాత తినండి, చాలా బాగుంటాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.